రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో పారిశుద్ధ్యం పడకేసిందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా తిమ్మాపూర్లో డెంగ్యూ జ్వరంతో చనిపోయిన మహేష్, శ్రవణ్ కుమార్ అనే యువకుల కుటుంబాలను హరీష్ రావు పరామర్శించారు. తిమ్మాపూర్లో ఇద్దరు యువకుల మృత్యువాతకు రేవంత్ సర్కార్ నిర్లక్ష్యమే కారణమని ఫైర్ అయ్యారు. ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకు నమ్మకం పోయిందని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. రేవంత్ సర్కార్పై సిద్దిపేట ఎమ్మెల్యే విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో బార్లలో మందులు ఫుల్ అని, ఆసుపత్రిలో మందులు నీళ్లని మండిపడ్డారు. రేవంత్ తిట్టుడు బంద్ చేసి పాలనపై దృష్టి పెట్టాలని హరీష్ రావు హితవు పలికారు.
ఈరోజు జగదేవ్పూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో కొంతం మహేష్ అనే 34 సంవత్సరాల యువకుడు మరణించడం జరిగింది. అదే గ్రామంలో నాయని శ్రావణ్ కుమార్ అని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థి, 16 సంవత్సరాల యువకుడు ఇవాళ డెంగ్యూతో ఈ గ్రామంలో మరణించడం జరిగింది. గ్రామంలో దాదాపు 50-60 కుటుంబాలు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతా ఉన్నారు. అనేక మంది ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లారు. ఇవాళ మొత్తం కూడా అప్పులు తెచ్చి ప్రైవేట్లో వైద్యం పొంది చాలా కుటుంబాలు కూడా ఆగమాగమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. పంచాయతీ సెక్రటరీలు సమ్మె నోటీస్ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకు? మాకు డబ్బులు రావడం లేదు. రాష్ట్రంలో ప్రతి పంచాయతీ సెక్రటరీ కూడా 2 లక్షలు, 3 లక్షలు అప్పుల పాలైపోయింది.